న్యూస్ చూస్తున్నాం. కర్నూలు జిల్లాలో వైసీపీ నాయకుల ప్రధాన అనుచరులు మరోసారి రెచ్చిపోయారు. ఆలూరు ఎమ్మెల్యే సోదరుడు ఆయన అనుచరులతో కలిసి స్థానిక విద్యుత్ స్టేషన్లపై దాడికి దిగారు. ములిగివల్లి, ఆస్పరి మండలంలోని జోహర్పురంలోని సబ్ స్టేషన్లపై దాడి చేసి అడ్డు వచ్చిన అధికారులను చితకబాదారు. కంప్యూటర్లు, ఫర్నిచర్లు ధ్వంసం చేశారు. ఎమ్మెల్యేను కలవకుండా విధులు ఎలా నిర్వహిస్తానని సిబ్బందిని బెదిరించారని అధికారులు ఆరోపించారు.
మలిగేలు సబ్ స్టేషన్లో ఉన్న విండ్ ఫ్యాన్లు ఆఫీసుల పైన ఎమ్మెల్యే అనుచరులు 50 మందితో దాడి చేయడం అని జరిగింది. ఆ దాడి ఎట్లా అంటే వేరే వేరే వ్యక్తుల ప్రాజెక్టులు మరి రావాలంటే భయపడే విధంగా దాడి చేయడం జరిగింది. ఈరోజు అక్కడున్న సెక్యూరిటీ గార్డ్స్ అయితేనే ఉంది, ఆపరేటర్స్ అయితేనే ఉంది, అక్కడ వాళ్ళ దాడి చేస్తున్న సమయంలో భయపడుకుని వాళ్ళ బాత్రూంలో నుంచి జయరామన్నకి ఫోన్ చేసి, అన్నా మా మీదకి చంపేస్తున్నారు, మమ్మల్ని కొడుతున్నారు అని చెప్పి జయరామన్నకి చెప్పడం జరిగింది. జయరామన్న వెనకనే నాకి మా సీనాన్నకి ఇద్దరికి మీరు ఇమీడియట్ గా పోయి డిపార్ట్మెంట్ కి తెలియజేసి మీరు ఇమీడియట్ గా అక్కడ పోండి, అక్కడేమో గలాట జరుగుతుందని రావడం జరిగింది. మీకు ఇక్కడికి అందులోనే పోలీస్ వారు కూడా రావడం జరిగింది. పోలీస్ వారి సమక్షంలో అక్కడ పోయి చూస్తే లోపల ఆఫీసులో ఉన్న ఫర్నిచర్ అయితేనే ఉంది, అక్కడ ఉన్న చైర్లు అయితేనే ఉంది, అక్కడ ఉన్న గ్లాస్ అయితేనే ఉంది, అన్ని ప్రతి ఒక్కటి విచ్చల విడిగా పలగొట్టడం జరిగింది. ఎవరు చేసినారని చెప్పి సెక్యూరిటీ గార్డ్ని అడిగితే వాళ్ళందరూ ఏమంటున్నారు, మా ఎమ్మెల్యే ఇరుపాక్షి ఏమన్నా పనికి మాలినోడు అనుకున్నారా మీరు? మా ఎమ్మెల్యేని వచ్చి కలరా మీ వాళ్ళు, మాకు ఇవ్వాల్సిన కోటా మాకు ఈరా అని వాటాలు ఇవ్వాలని చెప్పి వాళ్ళందరూ భయాందోళన గురి చేసి విచ్చలవిడిగా కొట్టడం జరిగింది.
కర్నూలు జిల్లాలో వైసీపీ నాయకుల ప్రధాన అనుచరులు మరోసారి రెచ్చిపోయారు. ఆలూరు ఎమ్మెల్యే సోదరుడు ఆయన అనుచరులతో కలిసి స్థానిక విద్యుత్ స్టేషన్లపై దాడికి దిగారు. ములిగివల్లి, ఆస్పరి మండలంలోని జోహరపురంలోని సబ్ స్టేషన్లపై దాడి చేసి అడ్డు వచ్చిన అధికారులను చితకబాదారు. కంప్యూటర్లు, ఫర్నిచర్లు ధ్వంసం చేశారు. ఎమ్మెల్యేను కలవకుండా విధులు ఎలా నిర్వహిస్తారని సిబ్బందిని బెదిరించారని అధికారులు ఆరోపించారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిషోర్ అందిస్తారు. కిషోర్, చెప్పండి.
లక్ష్మి, ఈ రోజు ఆలూరు మండలం మొలగవల్లిలో టీడీపీ వైసీపీ వర్గాల మధ్య తీవ్ర ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. అటు స్థానిక ఎమ్మెల్యేతో పాటు గుంతకల్లు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం వర్గాల మధ్య తీవ్రమైనటువంటి ఘర్షణ జరిగింది. స్థానికంగా ఉన్నటువంటి సబ్ స్టేషన్ లో ఉద్యోగాలతో పాటు ఆ యాజమాన్యం నిర్వహిస్తున్న వ్యవహరిస్తున్న తీరు పట్ల ఆలూరు ఎమ్మెల్యే సోదరుడు తీవ్రమైనటువంటి అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ ఆ కార్యాలయాలపై అనుచరులతో కలిసి దాడి చేశాడు. మొత్తంగా అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్ ను ధ్వంసం చేయడమే కాకుండా అడ్డు వచ్చిన వారందరిపైన కూడా దాడి చేసినట్లుగా తెలుస్తోంది. మొత్తంగా చూసుకుంటే ఆలూరు ఎమ్మెల్యేగా వైసీపీకి చెందిన విరూపాక్షి ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి సదరు sub station wind power and రీన్యూ పవర్ స్టేషన్ కు సంబంధించిన యాజమాన్యాలు ఎమ్మెల్యేను ఖాతరు చేయటం లేదని, వారికి తెలియకుండానే అక్కడ సిబ్బందిని కాంట్రాక్ట్ బేస్ లో నియమించుకుంటున్నారు అని చెప్పి ఆరోపిస్తూ ఆ వారి యొక్క తీరుకు నిరసనగా మాట్లాడడానికి వెళ్లిన నేపథ్యంలో అక్కడ ఈ యొక్క గుమ్మనూరు జయరాం అనుచరులు కూడా ఉండటంతో ఒకసారిగా ఇరువురి మధ్య కూడా ఘర్షణ చెలరేగింది. దీంతో ఆ కార్యాలయంపై దాడి చేయడం, అద్దాలు పగలగొట్టడం, ఫర్నిచర్ ను ధ్వంసం చేయడం లాంటి ఘటనతో ఒకసారిగా భయానక వాతావరణం ఏర్పడింది. అయితే స్థానికులు అలాగే పోలీసులు కలగజేసుకోవడంతో పరిస్థితి కొంతమేరకు సద్దుమణిగినా ఇంకా ఉద్రిక్తంగానే ఉన్నట్లుగా సమాచారం అందుతుంది. Rajalakshmi.
Right Kishore, thank you.